బొమ్మలకుంట గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు మరొకసారి కళావందనములు. నేటి సభ తెరటానికి బాబు ఎవరో ఒకరు రాండి నాయనా, ఏం పర్లేదు. నేటి సభ తెరటానికి ముఖ్య కారకులైనటువంటి చనిపోయినటువంటి గంగులమ్మ ఆత్మశాంతికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబడినది. అయితే ఇటు శుభ సందర్భమున గౌరవనీయులు పెద్దలు మన గ్రామానికి ఆల్ ఇండియా కళారంగం వ్యవస్థాపకులు మరియు అధ్యక్షులైనటువంటి మాడుగుల సుధీర్ సార్ గారు మన గ్రామానికి వేంచేస్తున్నారు. ఇక్కడ మన కార్యక్రమం అంతా లైవ్ పెడుతూ ఈ యొక్క మా కళారూపాలను ఆల్ ఇండియా కళారంగం అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మమ్మల్ని ఎంతో మన కళలను అంతరించిపోకుండా ఎంతో ఉత్సాహపరిచి మా టీమును ఎక్కడికో తీర్చుకునేటువంటి సార్ వారికి మన గ్రామం తరపున, మా కళా బృందం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా సార్ వారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం. సార్ వారికి చిన్నమ్మతో శాలువతో సన్మానించాల్సిందిగా కోరుకుంటున్నాం. బాబు, ఫోటో దీన్ని. చిన్నమ్మ చెలికత్తి హారమేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మా టీముగా సార్ వారిది గుంటూరు, పల్నాడు జిల్లా పిడుగురాళ్ళ, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మా కళా బృందానికిగా లగేజీ బ్యాగులు తీసుకొని మన గ్రామమందున ప్రజెంటేషన్ ఇవ్వటానికి ఒక అందరూ కలిసి ఒక 2 నిమిషాలు సహకరించాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం. ముందుగా హార్మోనిస్ట్ కేశవులు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
నీకేం లేదు. మేమే.
ఫోటో ఒకటి ఒకటి మాట్లాడుతుంది. అదేనా? నెక్స్ట్ తబలిస్ట్ రమణయ్య గారు, పిల్లండి.
నిండు మనిషి ఏమో.
ఇప్పుడు ఆయన బ్యాగ్.
చిన్నాగిరెడ్డి, వెంకటరమణ గారు.
ఆ శాలువ కన్నోళ్ళ శాలువలన్నీ వేసుకుని. యా, లేదులే, ఊరికే. మూడు శాలువలు వేసుకుని
బపన్.
నమస్కారం. డబ్బులు గిబ్బులు అడిగేటువంటి ఇప్పుడే చెప్పు.
హరి. ఆయమ్మ సంసారి.
అది నల్లచీరమ్మా.
మంత్రసాని. తెల్ల షర్ట్ అయిపో పెళ్ళాం. అక్క కాదు, అక్క నంబరప్ప. భక్తురాలు చిన్నమ్మ.
ఏదో ఉండండి, అందరూ ఫోటో తీసుకోవాలి.
ఆమె చెలికత్తె.
సుష్మితానా?
చిలికి స్మిత.
కొట్టన్నావా? అది అట్లా అంటున్నావు.
నరసింహులు.
మంత్రిపల్లి ఫోటో. మరి మా గురువులైనటువంటి నగిరిమడుగు ప్రసాద్ గారు. నగిరి కాదురా, నగిరిమడుగు ప్రసాద్ గారు.
అందరూ రండి. అందరూ ఇచ్చారు. ఇక్కడ పెట్టుకోండి ఇట్లా. తప్పలేస్తే ఆరు మనిషి ఏమైపోయారు.
ఇప్పుడు నువ్వు లావుగా ఉండవు, ముగ్గురు వెనక్కి వేస్తావు ముందర పోతే. నీ తావులేకి నువ్వు.
బాగా తీర నా బట్ట ఏంది ఇట్ట ఇట్ట అంట? నీ పుట్టుకున్నా వచ్చులా?
నన్ను బాగా తీను.
అందరూ వచ్చినారు చూడు ఒకసారి.
నిక్కర్లో చేయి, ఏంది నీ రామను?
నువ్వు ఎడం చేయి ఈడ పెట్టుకొని కుడి చేతి ఇట్లా ఇట్లా అనుకుంటాడు. పొగురు నా బట్ట అన్న.
నువ్వు ఒకరు తీసి ఒకరు తీయకుండా పోయినా వరకు మళ్ళా.
Okay, thanks.
పైకి వస్తాను మళ్ళా.
ఇంకా మా బృందానికి లగేజ్ బ్యాగులు ఇచ్చినటువంటి మా All India Kalarangam అధ్యక్షులు, వ్యవస్థాపకులకు మరొకసారి గ్రామం తరపున, మా టీం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అప్పుడే తగిలించుకోండి.